హలో అండి, welcome to my channel. మనం కార్తీక మాసంలో అతి పవిత్రమైన నాగుల చవితి రోజు కందకూర వండడం వాజీపండి. ఈ కందకూర అనేది పుల్ల బెల్లంతో వండుతామండి, చాలా బాగుంటుంది. కానీ ఇది మాత్రం గొప్ప నుసండి. ఈ కంద అనేది చాలా జాగ్రత్తగా వండాలి, లేకపోతే అస్సలు ఒక్క ముక్క నోట్లో పెట్టినా మనము ఈ నాలిక అనేది నుసొచ్చేస్తుంది. జాగ్రత్తగా దానికి తగ్గట్టు ఇచ్చేయాలి. చూడండి కంద అనేది ఎలాగుందో, చిన్న చిన్న తాబేలులాగా ఉంది కదా ఈ కంద అనేది. కానీ చాలా నుసండి ఈ కంద అనేది. మనము కోసినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా కొయ్యాలి. చాక్తోని చక్కగా అది పట్టుకోకుండా కోసి కడిగేసి మనం ఒక్కొక్కరిలో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దాంట్లో కొన్ని ఐటమ్స్ ఉంటాయన్నమాట ఈ నుసి పోవడానికి. చూడండి, అవి వేసిన తర్వాత జామాకులు కొన్ని, తర్వాత ఓక, మనం ధాన్యము ఆడిస్తే ఓక వస్తుంది కదండి, ఆ ఓక, తర్వాత చింతపండు, ఉప్పు, ఇవి మాత్రం కంపల్సరీగా ఉండాలండి. చూడండి, జామాకు అనేది ఒక కొద్దిగా ఎక్కువే పడతాయి, ఆ ఆకులు వేసుకోవాలి. ఆకులు వేసుకున్న తర్వాత ఓకండి, ఈ ఓక అనేది చక్కగా దాంట్లో వేసేసుకోవాలి. చూడండి, ఒక పిడికిడికి ఎక్కువే ఓక పడుతుంది. మనం అర కేజీ కంద తెచ్చుకున్నాం అనుకో, ఈ ఓక, ఈ జామాకు, తర్వాత చింతపండు, ఒక పిడికెడు చింతపండు వేసుకోవాలండి. తర్వాత పిడికెడు ఉప్పు, కల్లుప్పే వేయాలి. వేసి చక్కగా అది ములిగినంత వరకు వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే అన్ని పొడి ఐటమ్స్ వేసాం కదండి, ఈ ఐటమ్స్ వేసినప్పుడు మనము వాటర్ అనేది ఫుల్గా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కుక్కర్ కప్పు పెట్టి ఒక 4 విజిల్లు వచ్చినట్టుగా కుక్ చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేవాళ్ళండి. అది పూర్తిగా చల్లారి మూత తీసి అది కుక్ అయింది లేనిది చూసుకోవాలండి. ఆ ముక్క అనేది కుక్ అయిన తర్వాత ఇదనేది ముందు రోజు చెయ్యాలండి. మనము తెల్లవారి వండుతామంటే ఆ నైటు మనం ఇదనేది కుక్ చేసుకోవాలి. ఎందుకంటే అవి వాటిలోన ఇదనేది అలాగ ఉండాలన్నమాట. అప్పుడు ఈ దీని తాలూకా నుసనేది, నుసికంద అంటారు కదా, ఈ కంద నుసనేది పోతుందండి. అప్పుడు మనం కూర వండుకోవడానికి వీలుగా ఉంటుంది. అవన్నీ తెల్లవారి తర్వాత తీసేసుకోవాలండి. చక్కగా అవి ముక్కలనేవి కొద్దిగా కడిగేసుకోవాలి, ఓక గట్ట ఏటి లేకుండా కడిగేసి చిన్న చిన్న పీసుల్లాగా కోసుకొని ఉంచుకోవాలండి. ఒక తపేల్లోన కొంత చింతపండు వేసుకొని నానపెట్టుకోవాలండి. నానపెట్టుకున్న తర్వాత ఒక కళాయిలోన ఆయిల్ వేసుకొని, కొద్దిగా ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కరివేపాకు, మినప్పప్పు, అల్లం తురుము, పచ్చిమిరపకాయలు వేసుకొని వేగనివ్వాలండి. కొద్దిగా వేగిన తర్వాత అన్నీ పచ్చివాసన పోయినంత వరకు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోన అర స్పూన్డు పసుపు వేసుకోవాలండి. స్పూన్ కారం, స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వీటిలోన మసాలా ఏటి పడదండి, ఇవే చాలు. ఇవి కొద్దిగా వేగాక మనం ముక్కలు కోసుకొని ఉంచుకున్నాం కదండి కంద అనేది, ఆ కంద ముక్కలు కూడా దీంట్లో వేసేసుకోవాలండి. చిన్న చిన్న పీసుల్లాగా కోసుకోవాలి, ఎందుకంటే మరి పెద్దవైతే బాగోదండి ఈ కంద మనకి నాలిక్కి కొద్దిగా దీనిలాగా ఉంటుంది. చిన్న పీసులు మాత్రం కోసుకొని ఉంచుకోవాలండి, అవి వేసేసుకో. ఇవి ఆయిల్లోన చక్కగా వేగనివ్వాలండి. వేగితే మనకి ఆ నుసి అనేది ఉండదన్నమాట. చూడండి, ఆయిల్లోన అలాగా వేగనివ్వాలి. వేగితే ఆయిల్ కొద్దిగా పైకి తేలినంత వరకు ఇవి వేగాలండి. వేగిన తర్వాత మనం చింతపండు చక్కగా అది పిసికేసి దాని వాటర్ అనేది తీసుకొని ఉంచుకోవాలండి. చూడండి, ఇది అనేది ఎలా వేగిందో అలా వేగాలన్నమాట. ఈ పులుసు అనేది వండిన రోజు కన్నా మరుసటి రోజు ఇంకా బాగుంటుందండి. ఎందుకంటే పుల్లగూరలాగా తీపి, కారము, పులుపు తగులుతుంది కదండి ఈ ముక్కలకి, మనకి అవన్నీ టేస్ట్గా ఉంటుందండి. చూడండి ఎలా వేగుతుందో, ఆయిల్ పైకి తేలింది కదా. అప్పుడేమో మనము బెల్లం అనేది వేసుకోవాలండి. కొద్దిగా ఎక్కువే పడుతుంది బెల్లం అనేది. వేసుకున్న తర్వాత చింతపండు మనం పిసికిసి ఉంచుకున్నాం కదా, ఇది కూడా అలా చూడండి వాటర్ వచ్చినంత వరకు చక్కగా ఆ చింతపండు వాటర్ అనేది వేసుకోవాలండి. చూడండి, కొద్దిగా ఎక్కువే పడుతుంది ఈ పులుసుకి. ఆ చింతపండు వాటర్ అనేది చక్కగా వేసేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే మనకి ఆ బెల్లంది ఈ పులుపుకి కరెక్ట్గా సరిపోద్ది. మరీ ఎక్కువ కాదు, కరెక్ట్ దానికి సరిపోయినట్టుగా వేసుకుంటే బాగుంటుందండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి ప్లీజ్. చూడండి, ఆ పులుసు అనేది మనం అలా కలుపుకోవాలండి. కలిపేసిన తర్వాత స్టవ్ అనేది కొద్దిగా హైలో పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే మనకి అది కొద్దిగా మరుగు వచ్చినప్పుడు మనం సిమ్లో పెట్టేసుకోవచ్చు. చూడండి, అలాగా స్టవ్ అనేది హైలో పెట్టి మరుగు రాగాన మూత పెట్టి అలా సిమ్లోన మరగనివ్వాలండి. దగ్గర పడినంత వరకు మనకి పులుసు అనేది కొద్దిగా చిక్కబడాలన్నమాట. చిక్కబడితే మనకి ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, అలా చిక్కబడింది. అలా మరి కొంచెం చిక్కపడాలండి, ఎందుకంటే కొద్దిగా పలచగా ఉంది కదా. మరి కొంచెం చిక్కబడితే చూడండి ఎంత బాగా వచ్చిందో ఈ పులుసు అనేది. అలాగా మనము ఒక దాంట్లోకి, ఒక బేషన్లోకో హాట్ బాక్స్లోకో కొద్దిగా తీసుకోవాలండి. తీసుకుంటే మనకి చూడండి ఆ పులుసు అనేది ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మేము నాగుల చవితి రోజు ఈ కర్రీ అనేది వండుతామండి. వండేసి దేవుడి దగ్గర పెడతాము. దీంతో పాటు వంకాయ, జునువులు, తోప, తర్వాత పప్పు, అన్నము, చారు ఇవన్నీ వండుతామండి. వండేసి దేవుడి దగ్గర పెట్టి చెల్లించి పుట్ట దగ్గరికి వెళ్తామండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.